మీకు కృష్ణకాంత పార్క్ దగ్గర దసరా అప్పుడు కాల్చిన రావణాసురుడు. ఈ రావణాసురుడి మీద బ్రాహ్మణులు చాలా తీవ్ర వ్యతిరేకతని, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రావణాసురుడిని రావణ బ్రహ్మ అంటారు, ఆయన బ్రాహ్మణుడు. అలాంటి బ్రాహ్మణుని పట్టుకొని దసరా రోజున పూజించాల్సింది పోయి ఈ విధంగా కాల్చి మరీ మీ నిరసన తెలియజేస్తారా అనే కోణంలో చాలామంది చేస్తున్న ఒకానొక కామెంటు. చూసారు కదా ఎంత హంగామా ఉంటుందో చూడండి, పుట్టినరోజులు చేసుకుంటారు. ఇక్కడ ఓవరాల్గా అయితే ఈ రావణ బ్రహ్మ అనేవాడు, నరకాసురుడు వీళ్ళందరూ నిజంగానే దేవతలు. రావణ బ్రహ్మ బ్రాహ్మణుడు అయితే, నరకాసురుడు అయితే సత్యభామ గతంలో భూదేవి వరాహమూర్తి భూదేవిగా ఉండేది, వరాహమూర్తితో కన్న బిడ్డడే నరకాసురుడు. రావణ బ్రహ్మని ఎందుకు ఈ విధంగా బ్రాహ్మణుడైన రావణ బ్రహ్మను కాలుస్తారు అంటే ఆయన యొక్క దుష్ట చేష్టలే కారణం. అసలు బ్రాహ్మణుల్లో ఉన్న దేవుళ్ళు ఇద్దరే, పరశురాముడు, వామన అవతారం. వాళ్ళిద్దరినీ ఎందుకు కొలవరంటే అసలు బ్రాహ్మణులకు వచ్చేదే నాన్ బ్రాహ్మిన్స్ని ఎక్కువ కొలుస్తారు. వాళ్ళ వైదిక పూజలన్నీ నాన్ బ్రాహ్మణికల్గానే, నాన్ బ్రాహ్మిన్. ఇప్పుడు కృష్ణుడు ఎవరు? యాదవుడు. ఇకపోతే రాముడు ఎవరు? క్షత్రియుడు. ఇంకా నరసింహుడు ఎవరు? తెలిసిందే మీకు. ఉన్న బ్రాహ్మణ అవతారాలని కొలవరు కానీ ఈ బ్రాహ్మణులు బయట వాళ్ళని కొలిచి ఇప్పుడు రావణ బ్రహ్మని తగలబెట్టారు కాబట్టి ఆయన బ్రాహ్మణుడు కాబట్టి మీరు తగలబెట్టకూడదు దసరా రోజున అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంత ప్రశ్నార్థకం, ఆలోచించాల్సిన విషయంగా కూడా కనిపిస్తుంది.